Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ వర్కర్స్ చేపట్టిన సమ్మె కార్యక్రమంలో భాగంగా శనివారము కొనసాగింది. వీరికి మద్దతుగా రైతు సంఘం నాయకులు సుబ్బిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేక విధానాన్ని ఆయన తప్పుపట్టినారు.
రైతు సంఘం సుబ్బిరెడ్డి గారు మాట్లాడతారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సెక్రటరీ గారు మాట్లాడతారు.
అధ్యక్షులు మహబూనిష గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి అంగన్వాడీ నాయకురాళ్ళు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మొదట మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మిత్రులారా, మనం అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి గత నాలుగు నెలల ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చర్చలు చెప్పింది. మా సమస్యల పరిష్కారం కాకపోతే మేమంతా కూడా సమ్మెలేకపోతామని చెప్పి కూడా మనం ముందుగా హెచ్చరిక చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా కదిలినటువంటి పరిస్థితులు మనకు కనపడలే. అందుకనే మనం సమ్మె చేస్తున్నాం. మరి సమ్మె చేస్తున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లను భయపడించి మేమే సెంటర్లను పగలగొట్టి నిధులు విధులు నిర్వహిస్తామని చెప్పి చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకుంది ఒకటే, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలో తప్ప. గతంలో మాకు అనుభవాలు కూడా ఉన్నాయి, ఉద్యమం యొక్క అనుభవాలు. ఆర్టీసీ వాళ్ళు నలభై ఐదు రోజుల పాటు ఉద్యమం చేస్తారు. కానీ మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి సెంటర్లను పగలగొట్టించి విధులు నిర్వహిస్తే ఎన్ని రోజులు ఆ విధులు నిర్వహిస్తారని చెప్పి నేను అడుగుతాను. అంగన్వాడీ సెంటర్లు ఎవరైతే చిన్నపిల్లలు, గర్భవతులు వీళ్ళందరికీ కూడా పౌష్టికాహారం ఇచ్చి అక్కడే ఉండి వండి పెట్టి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మహిళలు చూస్తున్నారు.
జగన్ జగన్
కానీ ఇప్పుడు మేము మేమే ఆ పని చేస్తామని చెప్పి చెప్పినటువంటి మాట ఇది కరెక్ట్ కాదు.
అంటే నిలబడిపో అన్న దగ్గర.
వెంటనే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను మాట తప్పను, మడమ తిప్పను, చెప్పిన మాటను అమలు చేస్తామని, చెప్పిన మాట తెలంగాణ కంటే అదనంగా ఇస్తామని, జీతం ఏమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. కానీ మీరు అనేకమైనటువంటి మాటలు చెప్పి అధికారం లేకొచ్చిన తర్వాత మనకు అర్థమైంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు అందరి నెత్తిన చేయి పెట్టి మేము ఉండం, మేము చూస్తాం, మీ అందరికీ కూడా మంచి చేస్తామని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి మన నాకైతే ఒకటి మంచుకొస్తుంది.
ఎవరు బకాసురుడు విష్ణువు గురించి తపస్సు చేసి ఎవరి నెత్తిన చేయి పెట్టినా వాళ్ళందరూ కూడా భస్మం అయిపోవాలా అని చెప్పేసి వరం తీసుకున్నటువంటి ఆ పద్ధతిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు మనందరి దగ్గరికి వచ్చి మన నెత్తిన చేతులు పెట్టి మీ యొక్క సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళ మీద ప్రయోగాలు చేసి మీ అంతు తెలుస్తాం, మిమ్మల్ని భస్మం చేస్తామని చెప్పి అట్లాంటి ప్రయోగాలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను, మీరు మీరు అంగన్వాడీ వాళ్ళని అందరినీ కూడా భస్మాసురం చేయాలనుకుంటే అతి దగ్గరలో ఎన్నికలు రాబోతున్నాయి, వీళ్ళందరూ కూడా అనుకుంటే తగిన బుద్ధి చెప్పి నిన్ను ఇంటికి పంపించడానికి వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది గమనించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేము సందర్భంగా చెప్తాను. ఒక్క అంగన్వాడీనే కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇవన్నీ కూడా సక్రమంగా లేవు. అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి మేమే ఇల్లు కట్టించి బీగాలు ఇస్తాము అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నా కానీ అవి కూడా అమలు చేయాల. కానీ వీళ్ళు
బీగాలు బీగాలు ఇస్తామని బీగాలు పగలగొట్టినారన్న.
వీళ్ళకి బీగాలు ఇస్తామని వాళ్ళకి అంగన్వాడీ సెంటర్లకు బీగాలు పగలు కొడుతున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏవైతే సుప్రీం కోర్టు చెప్పినటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మనం అడుగుతా అంటే ఈ మధ్య కాలంలోనే ఒక బొబ్బిలి ఎమ్మెల్యే చెప్తాడు అంగన్వాడీలు ఉద్యమం చేస్తున్నారు, సమ్మె చేస్తున్నారంటే ఆయన చెప్పిన మాట మనం ఒకసారి గమనించాలా. ఆయన ఏం చెప్పినాడు? ఒళ్ళు బలిసి అంగన్వాడీ వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారంట. మేము అడుగుతున్నాం, బొబ్బిలి ఎమ్మెల్యేకి అంగన్వాడీలకు ఇచ్చేటువంటి పదకొండు వేల రూపాయలతో ఒళ్ళు బలుస్తుందా? మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీరు జీతాలు పెంచుకున్నారు, కార్ల లోన్లకు పెంచుకున్నారు, ఇంటి అద్దెలు పెంచుకున్నారు, పేపర్ బిల్లులు పెంచుకున్నారు, రకరకాలైనటువంటి పెంచుకొని ఈరోజు రెండున్నర లక్షల రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళకి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని అడుగుతాను. మీరు చెప్పిన మాటలేంది? మీరు ఇచ్చేటువంటి పదివేల పదకొండు వేల రూపాయలు ఆ కుటుంబంలో నలుగురు ఉంటారు, దాన్ని భాగించుకుంటే ఒక మనిషి జీవించడానికి నూట పదహైదు రూపాయలతో ఒళ్ళు బలుస్తుందా అని చెప్పి నేను అడుగుతాను. మీకు ఒళ్ళు బలిసింది, మీ కన్నులకు పొర్రెక్కింది, దాన్ని దించడానికి దగ్గరలో అంగన్వాడీలే కాదు మున్సిపాలిటీ వర్కర్లు రకరకాలైనటువంటి వాళ్ళందరూ కూడా నీ అంతు తేల్చడానికి దగ్గరలో ఉన్నారు. అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి వీళ్ళకి ఇచ్చినటువంటి మాటలను అమలు చేయాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం కంటిన్యూగా కొనసాగుతుంది. దీనికి రైతు సంఘం పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. అంగన్వాడీలకు కూడా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు ఎక్కడ కూడా ఉద్యోగాలు పోతాయనో మేము ఇండ్లకు పోతామనో భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే మనం అనుభవంలో కూడా చూస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మనకు సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో చాలా రాజకీయ పార్టీలు వస్తున్నాయి, వాళ్ళని కూడా మనం ఒకటి అడగదలుచుకుంటున్నాం. గతంలో అంగన్వాడీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు అయితే వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఈ రోజు వచ్చి మన దగ్గరికి వచ్చి జాలి చూపించి మేమున్నాం, మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అక్కడక్కడ చొరబడి మన ఉద్యమాన్ని నిర్గార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు తెలుసు, గతంలో మనం రెండు వందల డెబ్బై ఐదు రూపాయల జీతాల నుంచి పనిచేస్తున్నాం. అప్పటి నుంచి గతంలో కూడా మనం జీతం పెంచమని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్కి వెళితే అక్కడ మహిళలన్నీ కూడా చూడకుండా అంగన్వాడీ కార్యకర్తలందరినీ కూడా బాష్పవాయు ప్రయోగాలు చేసి ముండ్ల కంచి ఈడ్చి నానా ఇబ్బందులు పెడితే ప్రపంచం అంతా కూడా చీకొట్టే విధంగా వ్యవహరించినటువంటి వాళ్ళు మేమున్నామని చెప్పి ఈరోజు మనం దగ్గరికి వస్తున్నారు. మనం అడగదలుచుకుంది ఒకటే, మీరున్నారు, మీరు ఎ- ఎ- ఎన్నికల దగ్గరికి వస్తే మేమున్నామని చెప్పడం కాదు, మేము అధికారం లేకొస్తే మీకు ఈ చెప్పే సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇస్తారా ఇస్తామని మీరేమైనా హామీ ఇస్తారా అని చెప్పేసి నేను అడుగుతాను. ఇట్లాంటి మాటలు చెప్పకుండా ఎన్నికల కోసం ఎలక్షన్ దగ్గర పడుతుంది కాబట్టి మీకు మేము సపోర్ట్ అనడం కాదు, మేము అధికారం లేకొస్తే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇస్తామని చెప్పి మీరేమైనా భరోసా ఇస్తారా అని చెప్పి అడుగుతాను. అందుకనే మనం ఎవరు సపోర్ట్ తీసుకున్నా మన యూనియన్ చెప్పినటువంటి నిబంధనల్ని.